శ్రీ గురుభ్యో నమః. తెలిసెను బ్రహ్మంబనుచును ఇలసిల్లిగ వాదులాడ వెర్రితనంబే. తెలిసిన తెలివే శూన్యము, తెలిసుంటే ఏమీ లేదు తెలియుమో ఎన్నా, తెలిసినదంటే తెలివి లేదన్నా. ఎంత క్లియర్గా రాశారు, ఎవరు రాశారో తెలియదు నాకు. తెలిసిన బ్రహ్మం అనుచును, எனக்கு எல்லாம் தெரியும்னு சொல்றது அதெல்லாம் பொய், எனக்கு எல்லாம் தெரியும், నాకు అన్నీ తెలుసు అనేది అహంకారం. ఇది సిల్లిగా వాదులాడడమే. ఇలా సిల్లి అంటే అనవసరం. ఇలా ఈ ప్రపంచం పైన జీవించి ఉన్న మానవుడు ఎవడైనా బుద్ధి ఉంటే నేను బ్రహ్మం అయిపోయినాను, నాకు తెలుసు, నేను తెలుసుకున్నానని సొలువ యారన్నా సొలువంగలా సొలకూడదు. అప్పుడు ఇలా సిల్లిగా వాదులాడా అట్లా ఎవరైనా మీకు చెప్తే వెర్రివాడు, వెంగళ వెర్రి వెంగళప్ప, అహం బ్రహ్మస్మి అనే వాక్యం వేదంలో ఉంది, దాన్ని పట్టుకొని నేను బ్రహ్మమునని చెప్తే వాడు వెర్రి వెంగళప్ప అని గుర్తించండి. ఎందుకంటే తెలిసిన తెలివే శూన్యం, శూన్యము సర్వమయ్యింది, సర్వం శూన్యం నుంచే వచ్చింది, మళ్ళీ సర్వం శూన్యంలోకి పోతుంది. అవ్యక్తము కారణము, వ్యక్తము కార్యము. అవ్యక్త వ్యక్తముల కంటే ఇతరమైనటువంటిది పరిపూర్ణము, that is first person. వ్యక్త వ్యక్తములకు అతీతమైనది first person Purushothaman. Second person is అక్షరం, థర్డ్ పర్సన్ is క్షరము. క్షరాక్షరమతీతోహం అక్షరాదపి చోత్తమ. క్షర అక్షరముల కంటే అక్షరమైనది పురుషోత్తమం. క్షరాక్షరమతీతం చ అక్షరాదపి చోత్తమ అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. సృష్టి స్థితిలయముల కంటే అతీతంగా ఉన్నదున నన్ను అందరూ పురుషోత్తముడు అంటారు అని మొదట నేను గురించి చెప్పినటువంటి మాట అది. అది నేనైనానంటే ఎర్రి, ఎప్పుడు అనకూడదు మనం అట్లా. కాబట్టి ఇక్కడ తెలుసుంటే ఏమీ లేదని తెలుసుకుని, తెలిసినదంటే వాడు తెలివిలేని వాడి కింద లెక్కని స్పష్టంగా చెప్పారు. కాబట్టి తెలిసిన వాడు నాకు తెలుసని చెప్పడు, నిద్రపోయిన వాడు నేను నిద్రపోతున్నానని చెప్తాడా? కాబట్టి సమస్య ఉండే చోటనే సమాధానం కూడా ఉంటుంది. మరి సమస్యను చెప్పినట్టే పరిష్కారాన్ని సూచించినటువంటి ఎవరు? రాజన్న, రాజయోగి రాజన్న, కుబీర్ మండలం, నిర్మల్ జిల్లా చెందినటువంటి రాజన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రోతలందరి తరపున వారికి ప్రత్యేకమైన అభినందనలు. జై గురు.